కలకత్తా డాక్టర్ మౌనిత మానభంగం, హత్య చేసిన నిందితులకు న్యాయస్థానం కఠిన శిక్ష విధించాలని కోరుతూ రాజీవ్ గాంధీ విద్యా సంస్థల చైర్మన్, మాజీ ఎంపీ జీవీ హర్షకుమార్ ఆధ్వర్యంలో కాలేజీ యాజమాన్యం, విద్యార్థులు నిరసన చేపట్టారు.
సార్.
We support society. We support doctors. We support society. We support doctors. We want justice. We want justice.
కలకత్తాలో అన్యాయం జరిగిన అమ్మాయికి, కలకత్తాలో అన్యాయం జరిగిన అమ్మాయికి. లో జరిగిన సంఘటన భారతదేశం అంతా కూడా చాలా, ఎందువల్లంటే ఒక పీజీ డాక్టర్ విధుల్లో ఉండగా మనం ఆ అమ్మాయి ఎక్కడైతే డ్యూటీ చేస్తుందో అక్కడ అదే మెడికల్ కాలేజెస్లో అమానుషంగా అత్యాచారం చేయబడి చంపబడింది. ఇప్పుడు మనం వచ్చినప్పుడు మనకి ఒక నిర్మానుష్య ప్రదేశంలో బస్సుల గురించి వేడెక్కి ఆ అమ్మాయిని అత్యాచారం చేసి చంపేశారు. ఆ ప్రియాంక రెడ్డి దిశ కేసులో మనం చూసినప్పుడు హాస్పిటల్కి వెళ్ళి వస్తుండగా అమ్మాయినికి దుండగులు కిడ్నాప్ చేసి తీసుకెళ్ళి ఆ అమ్మాయిని చంపేశారు. ఆ నిందితులను వెంటనే వెంటనే ఎన్కౌంటర్ చేసి చంపేశారు. ఈ కేసు, కలకత్తా కేసు, ఎక్కడైతే తను డ్యూటీ చేస్తుందో అక్కడ చంపబడింది, అత్యాచారం చేయబడింది. It's a very particular case. అంటే ఉమెన్ మీద ఇంత దారుణమైన, ఇంత ఒక మెడికల్ కాలేజీ, ఒక మెడికల్ హాస్పిటల్, ఆ ప్రాంగణంలో అంత దారుణంగా అత్యాచారం జరిగి, అంత దారుణంగా తను పైగా రూమ్స్ కూడా, రూమ్ తలుపులు కూడా తీసి ఉన్నాయి అని అంటే The culprit is the superintendent of the hospital and the principal of the medical college. So that definitely వాళ్ళని ఈ కేసులోంచి వాళ్ళకి పోలీగ్రాఫ్ అండ్ లై డిటెక్టర్ కాదు, డెఫినెట్గా ఇంకా దానికి మించిన టెస్టులు ఉన్నాయి. అవి చేసి ముద్దాయిని వెంటనే కనిపెట్టి వెంటనే within 3 weeks of time ముద్దాయిలకి శిక్ష పడేటట్టుగా చేస్తేనే ఈళ్ళు జరుగుతున్న దానికి న్యాయం జరుగుతుంది. పైగా నిన్న కలకత్తాలో విద్యార్థుల మీద జరిగిన అమానుష లాఠీ చార్జీని కూడా మేము ఖండిస్తున్నాం. అందుకని కలకత్తా విద్యార్థులకి సంఘీభావంగా ఈవేళ రాజీవ్ గాంధీ కాలేజెస్ ఈ ర్యాలీ చేస్తున్నాయి. నేను దాన్ని వాళ్ళు ప్రపోజల్, మా స్టూడెంట్స్ యూనియన్ ప్రపోజల్ ఇది. ఆ ప్రపోజల్ని నేను కూడా సమర్థిస్తూ వాళ్ళ దాంట్లో నేను కూడా సంఘీభావంగా పాల్గొన్నాను.
ఎక్కడి వరకు వెళ్తున్నారండి ర్యాలీ?
ఈ అంబేద్కర్ స్టాట్యూ అండ్ పుష్కరాల దగ్గర స్కిట్ కూడా ఉంది.
సార్, సార్, ఒకసారి నేను We want justice! We want justice!
కొంచెం వెనక్కి, కొంచెం.
We want justice! We want
కొంచెం వెనక్కి రా, వెనక్కి రా. బాబు, లైవ్ వెనక్కి రా, కొంచెం వెనక్కి.
We want justice! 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 Justice! We want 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 justice! అన్యాయం జరిగిన అమ్మాయికి, అన్యాయం జరిగిన అమ్మాయికి, అన్యాయం జరిగిన అమ్మాయికి. We want justice! We want justice! We want justice!